మహేష్ బాబు సినిమా టెలివిజన్లో పదిహేను వందల సార్లు ప్రసారమై వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేసింది. థియేటర్స్లో సూపర్ హిట్ అయిన సినిమాలు వెయ్యి సార్లు టెలికాస్ట్ అవ్వడమే చాలా కష్టం. అలాంటిది మహేష్ సినిమా ఏకంగా పదిహేను వందల సార్లు టెలికాస్ట్ అయి రికార్డు క్రియేట్ చేసింది. మహేష్ బాబు కెరీర్లో థియేటర్స్లో ఫ్లాప్ అయి టీవీలో హిట్ అయిన సినిమాలు చాలానే ఉన్నాయి. వాటిల్లో త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో వచ్చిన అతడు హిట్ కొట్టిన కలేజా మాత్రం థియేటర్స్లో ఆకట్టుకోలేకపోయింది. అయితే అతడు సినిమా టీవీలో టెలికాస్ట్ అయి నయా రికార్డు క్రియేట్ చేసింది. అప్పట్లో ప్రతి సండే వచ్చిందంటే చాలు అతడు సినిమా టీవీలో రావాల్సిందే. స్టార్ మా ఛానల్లో ఏకంగా పదిహేను వందల సార్లు ప్రసారమై వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేసింది. ఇక super star Mahesh Babu Rajamouli cinema కోసం ప్రేక్షకులు ఎంతో ఈగర్గా ఎదురు చూస్తున్నారు. మహేష్ బాబు చివరిగా నటించిన గుంటూరు కారం సినిమా ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోవడంతో ఫ్యాన్స్ కాస్త నిరాశలో ఉన్నారు. దాంతో మహేష్ బాబు rajamouli సినిమాపై బోలెడన్ని ఆశలు పెట్టుకున్నారు. ఇప్పటికే పాన్ ఇండియా సినిమాలు చేసి దేశవ్యాప్తంగా పేరు తెచ్చుకున్న rajamouli ఇప్పుడు మహేష్ బాబు సినిమాతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందనున్నారని మహేష్ సినిమా ప్లాన్ గ్లోబల్ మూవీ అని అభిమానులు అంటున్నారు. rajamouli కూడా అందుకు తగ్గట్టుగానే సినిమాను ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే సినిమా షూటింగ్ శర వేగంగా జరుగుతోంది. ఈ సినిమాలో గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా హీరోయిన్గా నటిస్తోంది. ఇదిలా ఉంటే ఈ సినిమా షూటింగ్ నుంచి లీక్ అయిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మహేష్ బాబుకున్న క్రేజ్ గురించి, ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పాన్ ఇండియా సినిమా చేయకపోయినా కూడా దేశవ్యాప్తంగా క్రేజ్ సొంతం చేసుకున్నారు. ఇక మహేష్ సినిమాలు థియేటర్స్లోనే కాదు, టీవీల్లో ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. కొన్ని సినిమాలు థియేటర్స్లో ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయినా టీవీల్లో మాత్రం దుమ్ము రేపుతున్నాయని చెప్పుకోవచ్చు.